ఐపీఎల్ 2024 సీజన్లో బెంగళూరు జట్టు తమ పరాజయాల పరంపరకు బ్రేక్ వేసింది. వరుసగా 6 పరాజయాల తర్వాత విజయాన్ని నమోదు చేసింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో గురువారం జరిగిన ఉప్పల్ వేదికగా మ్యాచ్లో ఆర్సీబీ 35 పరుగుల తేడాతో భారీ విజయాన్ని అయితే అందుకుంది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 206 పరుగులు చేసింది. అయితే ఛేదనలో మాత్రం స్వప్నిల్ సింగ్ మొత్తం ఆటను మార్చేశాడు. ఒక్కసారిగా ఇక్కడ హైదరాబాద్ జట్టు తలరాతను పూర్తిగా మలుపు తిప్పాడు. ఎందుకంటే స్వప్నిల్ సింగ్ వేసిన ఒక ఓవర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 2 కీలకమైన వికెట్లను కోల్పోయింది. అతను వేసిన లడ్డు లాంటి ఫుల్ టాస్కు మార్క్రమ్ ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. భారీ షాట్ ఆడే ప్రయత్నంలో క్లాసెన్ కూడా అవుట్ అయిపోయాడు. ఇక నితీష్ కుమార్ రెడ్డి, క్లాసెన్ చెరొక సిక్స్ బాది 19 పరుగులు పిండుకున్న 2 కీలక వికెట్లు తీసి స్వప్నిల్ సింగ్ సన్ రైజర్స్ను పూర్తిగా దెబ్బతీశాడు. అయితే ఇక పూర్తి ఆట విషయంలోకి కనుక మనం వచ్చినట్టయితే బెంగళూరు జట్టు ఆ రకంగా లక్ష్యాన్ని నిర్దేశించి ఇక హైదరాబాద్ జట్టును బరిలోకి దింపమని చేజింగ్లో అవకాశం ఇచ్చింది. 206 పరుగుల భారీ స్కోర్ను ఛేదించడం కోసం రంగంలోకి దిగిన హైదరాబాద్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లకు 171 పరుగులు చేసి ఓటమి పాలైపోయింది. Abhishek Sharma, Pat Cummins, Shahbaz Ahmed top స్కోరర్లుగా నిలిచారు. అభిషేక్ శర్మ 31 పరుగులు, పాట్ కమిన్స్ 31, అహ్మద్ 40 పరుగులు నాటౌట్గా నిలిచాడు. ఇక ఆర్సీబీ బౌలర్లలో Swapnil Singh, Karn Sharma, Cameron Green 2 వికెట్లు తీగా will jacks, Yash Dayal తరొక వికెట్ పడగొట్టారు. 207 పరుగుల భారీ లక్ష్య ఛేదంలో దిగిన సన్ రైజర్స్కు ఆదిలోని గట్టి షాక్ తగిలింది. Will jacks వేసిన తొలి ఓవర్లోనే విధ్వంసకర ఓపెనర్ ట్రావిస్ హెడ్ క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. బంతిని అంచనా వేయడంలో విఫలమైన ట్రావిస్ హెడ్ మూల్యం చెల్లించుకున్నాడు. వికెట్ కోల్పోయిన అభిషేక్ శర్మ, అంటే అక్కడ ఒక వికెట్ కోల్పోయినా కూడా అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిపోయాడు. Will jacks వేసిన మూడో ఓవర్లో 2 సిక్స్లు బాది 4 బాది 20 పరుగులు పిండుకున్నాడు. దూకుడుగా ఆడుతున్న అతనికి యష్ దయాల్ కళ్ళం వేశాడు. కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడనమాట. ఇక వరుసగా వికెట్లు కోల్పోతుండడంతో, అంటే ఆ తర్వాత స్వప్నిల్ సింగ్ కూడా 2 వికెట్లు తీయడంతో వరుస వికెట్లు కోల్పోతుండడంతో హైదరాబాద్ స్కోర్ బోర్డు వేగం తగ్గింది. కర్ణ్ శర్మ బౌలింగ్లో నితీష్ కుమార్ రెడ్డి 13 పరుగులు, అబ్దుల్ సమద్ 10 పరుగులు వరుస ఓవర్లలో క్యాచ్ అవుట్గా వెనుతిరిగారు. దాంతో 10 ఓవర్లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ 6 వికెట్లు కోల్పోయింది. కానీ ఆ తర్వాత ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ జట్టును కాపాడడానికి జట్టు కెప్టెనే బరిలోకి దిగాడు. పాట్ కమిన్స్ భారీ సిక్స్లతో ధాటిగా ఆడే ప్రయత్నం చేశాడు. కానీ అతని జోరుకు కూడా క్యామరూన్ బ్రేక్ వేశాడు. క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో 7వ వికెట్కు నమోదైన 39 పరుగుల భాగస్వామ్యానికి తెలపడింది. గ్రీన్ వేసిన మరుసటి ఓవర్లోనే భువీ కూడా క్యాచ్ అవుట్గా వెనుదిరగడం అనంతరం మరింత కట్టుదిట్టమైన బౌలింగ్ చేసిన ఆర్సీబీ విజయ లాంఛనాన్ని పూర్తి చేసేసింది.